హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel సమయానికి తగు మాటలు. ఆఫ్టర్ అ లాంగ్ గ్యాప్ ఈరోజు నేను ఈ వీడియోలో మేము విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కి అయితే వెళ్ళాం అనమాట లాస్ట్ Saturday. సో ఆ రోజు ఎలా జరిగింది ఏంటి, అనుకోకుండా మాకు ఒక సర్ప్రైజ్ కూడా ఎదురైందనమాట. సో ఆ సర్ప్రైజ్ ఏంటో ముందు మా వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేస్తే మీకు నా నుంచి వచ్చే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తుంటాయి. బిగినింగ్ my video. Actually ఈరోజు స్నో స్టేషన్కి వెళ్ళడం అనేది సడన్ ప్లాన్ అనమాట. ఎటువంటి సెలబ్రేషన్స్ కానీ ఏమీ లేవు, జస్ట్ సడన్ ప్లాన్ అనమాట. బట్ వెళ్ళి చూస్తే షాక్ అయ్యాము. నో ఎంట్రీ అన్నారు ఫస్ట్, ఎందుకంటే అక్కడ పాసెస్ ఉంటేనే ఎంట్రీ చేస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ ఈటీవీ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుందనమాట. ఈనాడు పెట్టి ఫిఫ్టీ ఇయర్స్ అండ్ ఈటీవీ పెట్టి థర్టీ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో వైజాగ్లో ఈ ఈవెంట్ అయితే జరుగుతుంది. నాకు ఎటు వెళ్ళాలో డిసైడ్ అవ్వలేదండి. ఇటేమో E T V fifty years anniversary celebrations, ఇంకా ఒకవైపు ఏమో మా చిన్నోడేమో నేను స్టో స్నో స్టేషన్ కని తీసుకొని వచ్చారు, ఎక్కడికే వెళ్తాను అని అంటే ఫస్ట్ అయితే మేము స్నో స్టేషన్కి వచ్చేసామన్నమాట. టికెట్ వచ్చేసి టికెట్ ఛార్జెస్ కానీ చాలా హై ఉన్నాయి, బట్ ఓకే దాని మెయింటెనెన్స్కి ఆ మాత్రం ఉండాలనిపించింది. టికెట్ ఛార్జెస్ వచ్చేసి అడల్ట్కి అయితే ఎయిట్ హండ్రెడ్, చైల్డ్కి అయితే సెవెన్ హండ్రెడ్ అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకేమనిపించింది అంటే కొంచెం ఎర్లీగా వచ్చి ఉండాల్సింది అనిపించింది. ఈరోజు స్పోర్ట్స్ కానీ ఎటువంటివి లేవు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా మాకు లక్కీగా అక్కడ ఒక ఆయన మాకు టూ పాసెస్ ఇచ్చారు. ఏదో అనుకోకుండా జరిగిపోయింది అవన్నీ కూడా. అలా టూ పాసెస్ ఇచ్చిన తర్వాత మేమైతే లోపలికి ఇంకా వచ్చేసాం. లోపలికి వచ్చేసిన తర్వాత అక్కడ నిజంగానే ప్రోగ్రామ్ జరుగుతుంది. సో మీన్ వైల్ మా చిన్నోడితో కొంతసేపు ఆడుకున్న తర్వాత అక్కడికి వెళ్తే వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. లేదంటే పిల్లలు అవన్నీ ఎంజాయ్ చేయరు కదా, పెద్దవాళ్ళం మనమే కొంచెం చూడాలనుకుంటాం. అందుకని చెప్పేసి స్నో స్టేషన్కి అయితే తీసుకొచ్చాం అనమాట. సో మనకి వన్ అవర్ టైం అయితే ఇస్తారనమాట ఆడుకోవడానికి. నేను ఫస్ట్ రాను రాను మీ ఇద్దరు వెళ్ళొచ్చేయండి అన్నాను, కానీ వెళ్ళిన తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాం. చిన్న పిల్లలం అయిపోతాం. మనకి ఆ డ్రెస్ ఉంది చూసారా, స్నోలోకి వెళ్ళటానికి అదంతా వేసుకోవాలి, లేదంటే మైనస్ ఎయిట్ డిగ్రీస్ ఉంటుంది. నా నేను వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి నాకు చాలా చలిగా అనిపిస్తుంది. దాని తర్వాత ఒక half an hour forty minutes అలా ఉన్నామన్నమాట. కానీ కాళ్ళు తిమ్మెరెక్కేసాయి అనమాట. మనం వాళ్ళు చెప్పిన వన్ అవర్ ఖచ్చితంగా అయితే ఉండలేము, అది I'm sure about that. మా అంత సరదా పడిన మా అబ్బాయి కూడా అమ్మ ఇంక వెళ్ళిపోదాము, ఇంకా ఉండలేకపోతున్నానని చెప్పేసి అన్నాడు. కానీ వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. లోపల ఓన్లీ స్నోతో ఆడుకోవడమే కాదు, ఇలా పిల్లలకి చాలా యాక్టివిటీస్ కూడా పెట్టారనమాట. అండ్ సెట్ కూడా చాలా బాగుంది లోపల. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ దగ్గర మనకి ఏంటంటే ఇక్కడ చూసారా, ఈయన ఫోటోగ్రఫీ చేస్తారు లోపల. మనము ఎక్కడెక్కడైనా సరే అక్కడ మనకి మంచి ఫోటోగ్రాఫ్స్ అయితే తీస్తారు. ఇంకా ఎగ్జిట్ గేట్ దగ్గర ఏంటంటే మనకి నచ్చిన ఫోటోగ్రాఫ్స్ అన్నీ మన మొబైల్కి అయితే పంపించేస్తారు అనమాట. దానికి ఇన్ని ఫొటోస్కి ఇంత ఛార్జ్ అనేసి ఉంటుంది. సో ఈ ప్లేసెస్ దగ్గర మంచి మంచి స్టిల్స్ అయితే తీస్తారు. మాకు మాకైతే ఇంకా సొంత మూవీలో ఎంఎస్ నారాయణ చేస్తారు చూసారా, ఆ స్టైల్లో ఫొటోస్ తీసుకోవాలనిపించింది. నెక్స్ట్ టైం మేము నలుగురం ఖచ్చితంగా మళ్ళీ వస్తాం. సమ్మర్లో ఇదైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఏంటంటే మనం అంత వేడి తట్టుకునేసరికి ఇలా వచ్చి ఒక టూ మినిట్స్ ఉండేసరికి మనకి ఎంత ఫ్రీ కోట్ అనిపిస్తుంది అంటే అంత ఫ్రీ కోట్ అనిపిస్తుంది.
మా చిన్నోడు ఆనందం అయితే మామూలుగా లేదు. ఆ ట్రాంపోలిన్ మీదే చాలాసేపు ఆడుకున్నాడు. నెక్స్ట్ ఈ టైర్లు పట్టుకొని వెళ్తున్నారు కదా, స్నో గ్లైడింగ్ అనమాట. ఒక స్లైడ్ లాగా ఏర్పాటు చేశారు. స్టెప్స్ ఎక్కి పైనుంచి స్లైడ్ అవుతారు. అదైతే చాలా ఫన్గా అనిపించింది నాకైతే. ఇలాంటి హైట్స్లోంచి జారడం అంటే చాలా భయం. వాళ్ళైతే సూపర్గా ఎంజాయ్ చేశారండి. మా వారైతే పైకి వెళ్ళారు, కానీ ఇంకా అక్కడి నుంచి నేను వద్దు జారలేనని చెప్పేసి మా చిన్నోడినే పంపించారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మా చిన్నోడు చక్కగా గ్లైడింగ్ చేసినప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. వాడి మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూడాలి, చాలా సరదాగా అనిపించే, సగం ఫన్, సగం ఎంజాయ్మెంట్, సగం భయం అన్నీ కనపడ్డాయి అనమాట. But he enjoyed thoroughly. నాకు వాడి వాడి ఆనందం చూస్తున్నప్పుడు అంతా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మనం స్పెండ్ చేసింది ఏమీ గుర్తురాదు వాళ్ళు అలా ఆనందపడుతూ ఉంటే. దాని తర్వాత మాకు ఇక్కడ చూసారా, బాస్కెట్ బాల్ పెట్టారనమాట ఆడుకోవడానికి. మంచులో బాస్కెట్ బాల్ ఆడడం ఇది ఒక నిజంగానే డిఫరెంట్ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. మా హస్బెండ్ అయితే తెగ ఎంజాయ్ చేశారు. మా చిన్నోడు ఎంత ఎంజాయ్ చేశారో తను కూడా అంతే ఎంజాయ్ చేశారు. తనకేంటంటే వీక్ అంతా బాగా స్ట్రెస్ అయిపోయి ఉంటారు కదా వర్క్తో, చాలా అనిపించిందంట బయటకు వచ్చాక ఎప్పుడైనా సరే వీకెండ్స్ ఇలా మంచిగా వచ్చేసి రిలాక్స్ అయితే మళ్ళీ నా వర్క్ నేను చాలా హ్యాపీగా చేసుకోగలను అని చెప్పేసి అనిపించిందంట. తను బయటకు వచ్చాక అలాగే నాకేం గుర్తు రాలేదు అసలు, I felt so happy అని చెప్పేసి అన్నారనమాట. నాకు కూడా చాలా బాగా అనిపించింది అక్కడ. ఇక్కడ ఇగ్లూ సెట్ వేశారనమాట. మేమైతే ఫొటోస్ తీసుకున్నాం మంచిగా అక్కడ. ఇక్కడ ఒక half an hour forty minutes అయిపోయింది. ఇంకా ఫోటోగ్రాఫర్ మన వెనకాల తిరుగుతూనే ఉన్నాడు ఆ అబ్బాయి అయితే, ఇక్కడ నిల్చోండి సార్, అక్కడ నిల్చోండి సార్ అని. మా చిన్న బాబు ఏంటంటే మీరు ఫొటోస్ తీసుకోవడానికి వచ్చారా ఆడుకోవడానికి వచ్చారా అని ఇంకా అలా అయ్యిందనమాట మా స్నో స్టేషన్ ఎక్స్పీరియన్స్ అయితే. అల్టిమేట్గా అయితే చాలా బాగుంది. ఇంకా బయట ఎగ్జిట్ గేట్ దగ్గర మేము సెలెక్ట్ చేసుకున్నాం అనమాట పిక్స్. ఒక థర్టీన్ పిక్స్ తీసుకున్నాం, టూ హండ్రెడ్ ఛార్జ్ చేశాడు. దాని తర్వాత ఇంకా నా ఫేవరెట్ జోన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఒక half an hour to forty five minutes అనమాట ఈ షో చూసాము. అప్పుడు మనకి ఇక్కడ సింగర్స్ అందరూ పాడుతున్నారు. అసలు నేను బ్రహ్మానందం గారిని చూడాలనుకున్నాను, ఆయన లైవ్లో కామెడీ ఎలా ఉంటుందో చూడాలనుకున్నాను, but I missed it. Next time ఖచ్చితంగా మేము ఈ షో కంప్లీట్గా చూస్తాము. ఇంకా సుమ గారు యాంకరింగ్ తెలిసిందే. వందే మాతరం శ్రీనివాస్ గారిని అయితే డైరెక్ట్గా పాడడం చూసాను, వెరీ హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ షోలో నేనెందుకు చెప్పడం, మీరే చూడండి ఎలా ఉందో.
వందే మాతరం శ్రీనివాస్ గారికి. Sir, very hearty welcome sir.
Thank you, thank you Sumaji, thank you, thank you so much.
Thank you sir.
అందరికీ అందరికీ నమస్కారం. ఈటీవీ.